ఒకటే ఫ్లాట్ చేసుకున్నారు త్రిపుల్ బెడ్రూమ్ చేసుకున్నారు రెండు డబుల్ బెడ్రూమ్లు అయితే ఇవి రెండు టోటల్గా ఇది స్టార్టింగ్లోనే పార్టిషన్ చేసుకొని ట్రిపుల్ బెడ్రూమ్ చేసుకున్నారు ఒకసారి అయితే మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఒకసారి ఎంటర్ అయితే చూడండి నేను డీటెయిల్స్ వన్ బై వన్ చెప్తాను టోటల్గా వీటల్ మీకు అర్థమైపోతాయి పైన కూడా చూసుకోవచ్చు మీకు పాల్ వుడ్ వర్క్ అంత చేసి ఉంటుంది చాలా వీళ్ళు నీట్గా చేయించుకున్నారు స్టార్టింగ్లోనే ఇన్స్ట్రక్షన్ వీళ్ళే కాబట్టి కొంచెం దగ్గరుండి చాలా నీట్గా చేయించుకున్నారు మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి మనకి ఇది రెండు ఫ్లాట్ కలిపి రెండు టూ బిహెచ్కే టూ బీహెచ్కే అయితే టోటల్గా రెండు టూ బీహెచ్కేసి ఒక త్రీ బీహెచ్కే వేసుకున్నారు మీకు కింద పైన అయితే కిందనైతే మీకు రెండు సేమ్ ఇదే పొజిషన్లో డబుల్ బెడ్రూమ్ ఉంటాయి ఇప్పుడు వచ్చి మనకి ఇదంతా హాలు ఇదంతా త్రీ బీ యూనిట్ ఉంటుంది టోటల్ మనకి ట్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అవుతుంది లోన్ వస్తుంది ఈ ఏరియా వచ్చేసి కుక్కట్పల్లి ప్రగతి నగర్లో వస్తుందండి ల్యాండ్ మార్క్ వచ్చేసి ప్రగతి నగర్లో మీకు ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది ఏ గవర్నమెంట్ స్కూల్ దగ్గర వస్తుంది లేక్ దగ్గర చెరువు దగ్గర మీకు ఆ మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర ఉంటుంది చూసుకొచ్చి మీకు ఇది టీవీ యూనిట్ అటు సైడ్ అయితే కిచెను అటు సైడ్ బెడ్రూమ్ ఉంటుంది ప్రాపర్టీ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ ఇది చూడొచ్చి చాలా నీట్గా చేయించుకున్నారు వీళ్ళైతే వర్క్ కానీ ఎవ్రీథింగ్ కానీ మీకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది నేను చూపిస్తాను ఫస్ట్ అయితే ఒకసారి కిచెన్లోకి వెళ్ళి అటు సైడ్ చూద్దాం చాలా దగ్గర చూపించుకున్నారు వీళ్ళు మీకు టోటల్గా అయిందులో బెడ్ కానీ అంత అటాచ్డ్ ఉంటుంది టోటల్ విత్ ఇంక్లూడ్ ఇస్తారు బెడ్స్ కానీ చిమ్ని కొన్ని కొన్ని అయితే మీరు ఇస్తున్నారు ఇటు సైడ్ చూసుకోవచ్చు రూమ్ ఇది రూమ్ వాళ్ళు చాలా నీట్గా చూపిస్తున్నారు ప్రాపర్టీ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి మీ కిందలో అయితే కింద సిల్లార్ ఉండదు గ్రౌండ్ లెవెల్ కంటే పైకి ఉంటుంది సిల్లార్ ఏమి ఉండదండి ఇక్కడ బోరు వాటర్ పరంగా బోరు మంజీరా అయితే ఉన్నాయండి ఇప్పుడు వచ్చి కిచెన్ ఇది చాలా స్పేసియస్గా వచ్చింది ఓపెన్ కిచెన్ టైపు చాలా స్పేసియస్గా ఉంటుంది చూసుకోవచ్చు మీకు అటు సైడ్ అయితే వాష్ ఏరియా వస్తుంది ఒకసారి మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అయితే మా ద్వారా సేల్ చేయిస్తామండి చూడొచ్చి ఏరియా మీకు టోటల్గా వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది ఎస్ఎఫ్టీ టోటల్గా ఫ్లాట్ చూసుకుంటే మాత్రం డాక్యుమెంట్ పరంగా ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది ఫ్లాట్ చాలా కొంచెం స్పే టూ థౌజండ్ వరకు ఉంటుంది ఎందుకంటే రెండు ఫ్లాట్ కలిపి ఓపెన్ చేశారు కాబట్టి కొంచెం యాడ్ అవుతుంది మీ ప్లేసు డాక్యుమెంట్ పరంగా అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను దానికి అయితే స్లైడ్ని నెగేషన్ ఉంటుంది మీకు అటు సైడ్ అయితే మీకు బాల్కనీ ఉంటుంది బాల్కనీ రోడ్ సైడ్ బాల్కనీ మీకు వెంటిలేషన్ పరంగా రోడ్ సైడే కాబట్టి మూడు వెంటిలేషన్ ఉంటుంది చూడొచ్చు ఇదంతా మీకు చాలా బాల్కనీ కూడా చాలా స్పేసియస్గా వచ్చింది వాషింగ్ మెషిన్ లాంటివి సెటప్ చేసుకోవచ్చు గ్రిల్లు కూడా అవన్నీ చేసి ఉన్నాయి మీకు అసలు జీరో ఏం చేయించుకొని అక్కర్లే అవసరం లేదు మీకు ఇది రోడ్డే అండి చూస్తుంది అయితే చూడొచ్చి నేను ఆల్మోస్ట్ టోటల్ కవర్ చేస్తున్నా ఇంకేమైనా మిస్ అయినా కూడా వీడియోలో మేము కాల్ చేసి తెలుసుకోవచ్చు మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో కాల్ చేస్తే డీటెయిల్ క్లియర్ డీటెయిల్ చెప్తాను చూడొచ్చేది మీకు మాస్టర్ బెడ్రూమ్ ఇందులో మీకు బెడ్ కూడా దేనికి అటాచ్డ్గా ఉంటుంది ఓన్లీ మ్యాట్రిక్ తీసుకొని వెళ్తారు వాళ్ళు బెడ్ అయితే ఇంక్లూడింగ్ ఇందులోనే ఉంటుంది టూ బెడ్రూమ్స్లో బెడ్స్ ఉన్నాయి బెడ్ ఉంది మీకు వుడ్ వర్క్ కూడా చాలా నెగిటివ్ ఉందండి మీకు ఆల్మోస్ట్ వుడ్ వర్క్ కూడా టూ త్రీ ఇయర్స్ ఫుడ్ వర్కే తర్వాత చేయించుకున్నారు వాల్ సీలింగ్ ఉంది ఎవ్రీథింగ్ ఇవ్వచ్చు మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది చాలా స్పేసెస్గా వచ్చింది చుట్టూ బెడ్ ఉన్న తర్వాత కూడా ఎంత స్పేసెస్ ఉందో చూసుకోవచ్చు ఇందులో ల్యాండ్ షేర్ అనేది రెండు ఫ్లాట్స్ ఇది టోటల్గా మీకు ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అలా వస్తుంది ల్యాండ్ షేర్ అనేది వాష్ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ వాష్రూమ్ ఇది చాలా స్పేసెస్గా వచ్చింది వాష్రూమ్ కూడా నేను డీటెయిల్ వన్ బై వన్ చెప్తున్నాను మేము అర్థం కాకుండా మళ్ళీ ఖాళీ చేయచ్చు లొకేషన్ వచ్చేసి కుక్కట్పల్లి ప్రగతి నగర్ మీకు నియర్ గవర్నమెంట్ స్కూల్ దగ్గర వస్తుందండి లేక్ దగ్గర వస్తుంది చెరువు కొంచెం దగ్గర వస్తుంది చూడొచ్చింది మీకు చాలా నీట్గా నేర్పించుకున్నారు ఇదంతా డైనింగ్ ఏరియా కూడా చూసుకోవచ్చు చాలా స్పేసెస్గా ఉంది ఇదంతా డైనింగ్ ఏరియా చూసేది అయితే చాలా నీట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం త్రిపుల్ బెడ్రూము నాకు బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసియస్గా వస్తాయి కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది మీకు ఇందులో కార్ పార్కింగ్ ఉంటుంది ఒక కార్ పార్కింగ్ అయితే ఉంటుందండి కార్ పార్కింగ్ లిఫ్ట్ పవర్ బ్యాకప్ సిసి కెమెరాస్ అవన్నీ అయితే ఉంటాయి ఏముంది పరంగా ఇంకా లోన్ వస్తుంది రిజిస్ట్రేషన్ అవుతుంది చూడొచ్చు మీకు ఇదంతా హాల్ కూడా చూసుకున్నట్లయితే అంత మీకు ఇటు సైడ్ బెడ్రూమ్స్ ఉంటాయి రెండు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది ఇందులో కూడా తెచ్చు బెడ్ ఉంటుంది చూసుకోవచ్చు ఇది కూడా మీకు బెడ్ వుడ్ వర్క్ పరంగా చాలా బాగుంటుందండి వీళ్ళు వుడ్ వర్కే చాలా కాస్ట్లీగా చేయించుకున్నారు వుడ్ వర్కే ఇదిగా ఉంటుంది ఎక్కడ చూసుకున్నా ఇందులో ఒక బెడ్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్లో ఒక బెడ్ ఉంటుంది సీలింగ్ ఫ్యాన్స్ లైట్ సింగ్ అయితే ఇవన్నీ ఇలానే ఉంటాయి ఎలా ఉందో నాకు ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ వస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది ఇదైతే మీకు కామన్ టాయిలెట్ కామన్ టాయిలెట్ వస్తుంది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ గ్లాస్ బెడ్రూమ్ ఇందులో కూడా వుడ్ వర్క్ ఉంటుంది ఇందులో కూడా చిన్న బెడ్ ఉంది ఇది కూడా ఇచ్చేస్తారు ఇది కూడా వస్తుంది మనకు ఇందులో పాలసీలింగ్ ఉంటుంది మీకు ఎడ్ సైడ్ అయితే ఒక బాల్కనీ వస్తుంది బాల్కనీ కూడా చూపిస్తాను చిన్న బాల్కనీ వస్తుంది ఇట్ సైడ్ చూసుకోవచ్చు బాల్కనీలో కూడా గ్రిల్స్ అవన్నీ పెట్టించున్నారు కనపడి అయితే మీకు రోడ్డే పక్కన టూ సైడ్ మీకు వెంటిలేషన్ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి రోడ్ సైడ్ కాబట్టి ఇంకేమైనా డీటెయిల్స్ ఏమైనా అర్థం కాకపోతే కాల్ చేసి తెలుసుకోవచ్చు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను సెకండ్ బెడ్రూమ్ ఇక్కడ మీరు క్లోజ్ చేసుకోవాలంటే ఇది ఇక్కడ క్లోజ్ కూడా ఉంటుంది మీకు మీరు రెండింటికి కలిపి ఇలా క్లోజ్ చేసుకోవచ్చు మీకు బయట నుంచి ఏమైనా ఆల్మోస్ట్ డీటెయిల్స్ అండ్ ఎక్స్ప్లెయినేషన్ అనికేమీ అర్థం కాకుండా చేసి తెలుసుకోవచ్చు సో నేను క్లియర్గా వన్ బై వన్ చూపించాను డైరెక్ట్గా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వచ్చి చూసుకోండి సీరియస్గా మీకు నచ్చితే కనుక డైరెక్ట్ వీడియోలో వచ్చి చూసుకోవచ్చు ఓకే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి